ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఏప్రిల్ పన్నెండవ తేదీ లక్ష్మీ పంచమి, పైగా శుక్రవారంతో కలిసి వచ్చింది. ఎంతో విశేషమైన శక్తివంతమైన రోజు ఇది. లక్ష్మీదేవి భూమి మీదకి వచ్చిన అద్భుతమైన రోజు ఈ రోజు. అయితే ఈ విశేషమైన రోజున మకర రాశి వారు ఈ ఒక్క పని చేస్తే చాలు, మీకు తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. మీ ఒంట్లో ఉన్న అన్ని వ్యాధులు కూడా తొలగిపోతాయి. మనోవ్యాధులు నయమైపోతాయి. ఇంట్లో ఉన్న కష్టాలు నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. మరెంతో విశేషమైన లక్ష్మీ పంచమి రోజు ఏం చేస్తే సకల దోషాలు పాపాలు తొలగిపోయి సకల శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుద్ధ పంచమిని లక్ష్మీ పంచమిగా పిలుస్తారు. ఈ పంచమికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన రోజు లక్ష్మీ పంచమి. విష్ణు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన ఈ రోజు శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపించగా లక్ష్మీదేవి భూలోకానికి సంచారానికి వచ్చింది. ఈ రోజు ఎవరైనా సరే లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తే భూలోక సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశించి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మీకు స్థిర లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. వారి ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అష్టైశ్వర్యాలను కలిగిస్తుంది. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తారు. వేప చెట్టు అంటేనే లక్ష్మీదేవి. కాబట్టి ఇలాంటి అద్భుతమైన లక్ష్మీ పంచమి రోజున మీరు స్నానం చేసే నీటిలో వేపాకులు వేసుకొని స్నానం చేస్తే అలాంటి వారికి తిరగలేని రాజయోగం పడుతుంది. అలాంటి వారి ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. ఇక ఎంతో విశేషమైన లక్ష్మీ పంచమి రోజున ఏం చెయ్యాలి అనే వివరాలు తెలుసుకుందాం. శ్రీ మహాలక్ష్మికి శుక్రవారం రోజంటే ఎంతో ప్రీతికరం. అటువంటి శుక్రవారం అలాగే పంచమి తిథి కలిసి వచ్చిన రోజున మకర రాశి వారు ఇలా చేయండి చాలు, విపరీతమైన ధనాకర్షణ జనాకర్షణ కలుగుతుంది. అపర కోటీశ్వరులుగా మారుతారు. అలాగే మీకు హాని కలిగించడానికి ప్రయత్నించే శత్రువులు సైతం మిత్రులవుతారు. ప్రతి వ్యక్తి తన జీవితంలో సంతోషంగా గడపాలని కోరుకుంటారు. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు ఉంటూనే ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యల వల్ల విపరీతమైన ఒత్తిడి, ఆందోళనకి లోనవుతారు. చాలామంది ఎంతో కష్టపడినా సరే సంపాదన నిలవకుండా ఏదో ఒక సందర్భంలో ఖర్చు అవుతూనే ఉంటుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు ఫలించవు. వడ్డీలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. చేసేటటువంటి ఉద్యోగంలో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే ఎంత ప్రయత్నం చేసినా వ్యాపారం అభివృద్ధి అవ్వదు. వృత్తిపరంగా అనుకోని ఇబ్బందులు వస్తాయి. అలాగే నరదృష్టి కూడా అధికంగా ఉంటుంది. మన చుట్టూ మనకు తెలియకుండానే ఇబ్బంది పెట్టేవారు అధికంగా పెరిగిపోతారు. ఈ విధంగా ఎంతోమంది జీవితంలో ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ముఖ్యంగా మకర రాశి వారు ఎవరైతే జీవితంలో వ్యాపార సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అలాగే ఉద్యోగంలో సమస్యలు ఉన్నవారు, ఆర్థికంగా ఎదుగుదల లేనివారు, కుటుంబంలో ప్రశాంతత లేక ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఇబ్బందులు పడుతున్నవారు, నరదృష్టి అధికంగా ఉన్నవారు, చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల అలాగే తెలియని శత్రువుల వల్ల అధికంగా ఇబ్బంది పడేవారు ఈ పరిహారం చేయటం వల్ల అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా విపరీతమైన ధనాకర్షణను, జనాకర్షణను పొందుతారు. ఈ రాశివారు ఈ పరిహారం చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేయటం వలన అద్భుతమైన ఫలితాలు చూస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కోరుకునేవారు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలనుకునేవారు, అలాగే మనకు తెలియకుండా మన చుట్టూ ఉన్న రహస్య శత్రువుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించేవారు ఈ పరిహారం తప్పకుండా పాటించండి. మీరు ఆశ్చర్యపోయేంత అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. అటువంటి శుక్రవారం రోజున ఈ విధంగా పరిహారం పాటిస్తే తొందరగా ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ రాశివారు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారం పాటించడం ద్వారా విపరీతమైన ధనాకర్షణ కలగడంతో పాటుగా అపర కోటీశ్వరులుగా మారుతారు. మీ వెనకే ఉంటూ మిమ్మల్ని మోసం చేసేవారు, అలాగే మీ రహస్య శత్రువులు మీ జోలికి రావడానికి కూడా భయపడతారు. వారి తప్పు తెలుసుకుని మీ కాళ్ల చెంతకు వస్తారు. దైవబలం మీకు తోడుగా ఉండడంతో జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు పొంది అదృష్టవంతులుగా మారుతారు. అయితే శుక్రవారం రోజున ఈ రాశివారు విపరీతమైన ధనాకర్షణ, జనాకర్షణ పొందటం కోసం పాటించవలసిన పరిహారం ఏంటి అనే విషయం గురించి చూసుకున్నట్లయితే ఈ పరిహారం చాలా సులభమైనది. మీకు అందుబాటులో ఉండే వస్తువుతోనే ఈ పరిహారం సులభంగా మీరు చేసుకోగలరు. అంతేకాకుండా ఈ పరిహారాన్ని పాటించడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. చెప్పాలంటే మీకు ఎన్నో రకాలుగా డబ్బులు అనేవి వస్తూనే ఉంటాయి. అయితే అవి ఎప్పుడూ కూడా మన దగ్గర స్థిరంగా ఉండవు. ఎందుకంటే లక్ష్మీదేవి చంచల స్వభావం కలిగినది. కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడా స్థిరంగా ఉండదు. ఒకరి దగ్గర నుండి మరొకరి దగ్గరికి, మరొకరి దగ్గర నుండి వేరొక దగ్గరికి ఈ విధంగా లక్ష్మీదేవి మారుతూ ఉంటుంది. అటువంటి చంచల స్వభావం ఉన్న లక్ష్మీదేవిని మన దగ్గరే స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఎంతో శక్తివంతమైనది. ఈ పరిహారాన్ని పాటించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ పరిహారం పాటించడం ద్వారా శత్రువులు మన జోలికి రాకుండా ఉంటారు. మన ఇంట్లో ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ముందుగా ఈ పరిహారాన్ని పాటించడానికి మీ ఇంట్లో సులభంగా లభించేటటువంటి గుప్పెడు వేపాకులు తీసుకుని ఇది స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రతిరూపం. వేప చెట్టు అంటేనే లక్ష్మీదేవి. కాబట్టి ఇలాంటి అద్భుతమైన లక్ష్మీ పంచమి రోజున మీరు స్నానం చేసే నీటిలో వేపాకులు వేసుకొని స్నానం చేస్తే అలాంటి వారందరికీ కూడా తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాంటి వారి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీతో పాటు ఒంట్లో ఉన్న రోగాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత శుక్రవారం రోజున సాయంత్రం అనగా సూర్యాస్తమయం తర్వాత చంద్రోదయం సమయంలో లక్ష్మీమాతకు ముందుగా పూజా కార్యక్రమాలు నిర్వహించండి. దీపాన్ని వెలిగించి ధూపం వేయండి. వీలైతే కేవలం లక్ష్మీమాతకు మాత్రమే కాకుండా ఇంటి ఆవరణ మొత్తానికి కూడా ధూపం వేయండి. ధూపం అనేది నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తుంది. తరువాత అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి పూజా కార్యక్రమాలను ముగించండి. మనస్ఫూర్తిగా లక్ష్మీమాతని తలుచుకుని ఈ పరిహారం చేయటం ద్వారా నాకు లబ్ధి చేకూరాలని, డబ్బు స్థిరంగా నిలబడాలని, రావలసిన బాకీలు వసూలు కావాలని, నరదృష్టి నరఘోష తొలగిపోవాలని, ఆర్థికంగా ఎదగాలని లక్ష్మీమాతను వేడుకోండి. ఈ విధంగా శుక్రవారం రోజు లక్ష్మీమాతను పూజించడం ద్వారా విశేషమైన ఫలితం దక్కుతుంది. కాబట్టి యథాతథంగా పూజా కార్యక్రమాలను ఆచరించండి. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నవారు, నరఘోష నరదృష్టి ఉన్నవాళ్ళు ఈ పరిహారాన్ని పాటించడం ద్వారా జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ పరిహారాన్ని చేయటంతో జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఎందుకంటే శుక్రవారం రోజు చేసే పరిహారం తొందరగా ఫలితాన్ని ఇస్తుంది. దీంతో లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీపై కలుగుతాయి. సాక్షాత్తు ఆ లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి నడిచి వస్తారు. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో సుఖ సంతోషాలను, భోగ భాగ్యాలను అనుభవిస్తారు. సో చూశారు కదండి, ఈ రాశివారు శుక్రవారం రోజున విపరీతమైన ధనాకర్షణ జనాకర్షణ పొందటానికి పాటించవలసిన పరిహారం ఏంటి, ఈ పరిహారం పాటించడం ద్వారా ఎటువంటి శుభ ఫలితాలు పొందుతారు, విపరీతమైన ధనాకర్షణ జనాకర్షణ ఎలా పొందుతారు, అలాగే ఈ పరిహారం ఏ విధంగా పాటించాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మకర రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీ మాత్రే నమః.